హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Subscribe చేయండి. పద అత్తమ్మ ఇంట్లో పోదాంపా. కింద పడతావు నాని. ఇక్కడే మాది కిచెన్. ఇది ఇది బాసన్ల స్టాండ్ మా అత్తమ్మది. మా మావయ్య ఇప్పించిండు, ఫస్ట్ పింఛనుతోనే ఇప్పించిండు మా మావయ్య.
ఫస్ట్ పింఛని డబ్బులతోనే ఇప్పించిండు.
మాది.
మాకైతే మంచినీళ్ళు రావు, ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొచ్చుకోవాలి. రోజు నాలుగు బిందెలు ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొచ్చుకొని వంటకి తాగడానికి వాడుతాము.
ఓకేనా. ఇక మా అత్తమ్మ ఇక్కడ వంట చేస్తుంది. మా అత్తమ్మ చేస్తుంది, నేను చేస్తా. ఒక్కోసారి ఇద్దరం. ఎక్కువ ఎక్కువ మా అత్తమ్మనే చేస్తుంది వంట.
ఇంకా సామాన్ కూడా కింద సెల్ఫ్లలో పెట్టుకున్నాము. సారా డబ్బాలు, సర్వలు, కూరగాయలు కూడా తెస్తే ఇక్కడే కింద పెట్టుకుంటాము. మార్కెట్ కాలేదు, మార్కెట్కి వెళ్ళాలి ఈరోజు. ఇక్కడే మాదైతే పొయ్యి.
ఇది శంకు, కానీ నల్ల కలెక్షన్ లేదు మాకు. ఇంకా బకెట్తోనే తెచ్చుకొని ఏమన్నా అవసరానికి వాడుకుంటాము.
మాకైతే కట్టెల పొయ్యి ఉండేది, ఇప్పుడైతే ఆ పొయ్యి తీసాము. గ్యాస్ గ్యాస్ కలెక్షన్ తీసుకున్నాము. ఇది పొగసట్టం అంటారు. కట్టెల పొయ్యి నుండి పొగ వస్తుంది కదా, పొగ మొత్తం అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మేము కిటికీ కూడా ఏం పెట్టలేము, ఇంకా అక్కడ నుండే వెళ్ళిపోతుందా అని. ఇంకా ఇది ఇక్కడ మొత్తం వంట సామాను వరకు పైన పెట్టుకున్నాము. ఇంకా వంటలు ఏమేమి చేసామో అత్తమ్మని అడుగుతాను.
సర్వలలో వంటలు చేసింది ఇలా మా అత్తమ్మ. ఏం చేసిందో, ఏం చేసినావు అత్తమ్మ ఇవాళ?
అన్నం, ఆలుగడ్డ కూర, టమాటా పచ్చడి, నైట్ చికెన్.
చికెన్, ఆలుగడ్డ కూర చేసినావు. టమాటా పచ్చడి, ఆలుగడ్డ కూర మా అత్తమ్మ రెండు చేసేసింది. ఇంకా ఇక్కడ సామాను కూడా ఏ మంచిళ్ళు బిందెలల్లా మాకు రోజు నాలుగు బిందెలు అయిపోతాయి మాకు. ఇది ఎక్స్ట్రా గ్యాస్. సబ్జా మీద ఇక వేస్ట్ సామాన్ మొత్తం సబ్జా మీద వేసేసినాము. ఇంకా ఈ పీట పెళ్ళివి సందక మా అత్తమ్మకు పెట్టింది పెళ్ళికి, మా అత్తమ్మ పెళ్ళికి సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు తీసుకొచ్చినాం అనమాట పెళ్ళప్పుడు. ఇంకా వేస్ట్ సామాన్ మొత్తం సబ్జా మీద వేసేసినాం. ఇక్కడ దేవుళ్ళు ఇక్కడ పెట్టేసినాము దేవుళ్ళకి. మాకు ఇంతకుముందు సపరేట్ ఉండే ఒక రూము, రోడ్డు వచ్చి ఆ రూమ్ వరకు పోయింది. ఇక్కడ బట్టలు వేసేసుకున్నాం.
ఇది చిన్న ఫ్యాను. అత్తమ్మ వాళ్ళ పెళ్ళికి మా అత్తమ్మ వాళ్ళ మమ్మీ కొనిచ్చిందంట ఫ్యాను. ఇప్పటికి చాలా సంవత్సరాలు అవుతుంది అది కొనిచ్చి. ఇప్పుడు ఎండాకాలం వచ్చినా కూడా ఇదే ఫ్యాను వాడతారు. ఒక్కసారి కూడా రిపేర్కి రాలేదు. చాలా బాగుంది ఫ్యాన్, చిన్నగా గాలి కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇత్తడి చెంబులు ఏమి వాడతలేము కూడా. ఇక్కడ మేకప్ సామాను.
ఇక్కడైతే మేకప్ సామాన్ పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ అత్తమ్మ చీరలు. ఇంకా కింది సెల్ఫ్లో అయితే బాలమ్మని పెట్టాము. బాలమ్మ కోసం ఒక చిన్న బాక్స్ చేపించి అందులో బాలమ్మని పెట్టాము. ఇక్కడ బీరువా ప్లేస్లోనే ఒక గల్మ ఉంటుంది అటు సైడు. మాకు రెండు రూమ్లు పోయినవి రోడ్డు వచ్చి. ఇంకా అద్దంలో నేనే.
ఇంకా మా మామయ్య, ఇగో మా నాని వస్తుండు. మా నాని అలిగిండు ఎందుకో. మా అత్తమ్మ ఇది హాల్ లాగా. ఇగో ఇక్కడ దేవుని ఫోటోలు ఇవి తిరుపతి నుండి తీసుకొచ్చినాం. ఇది వెంకటేశ్వర్లది, అది కూడా ఒక దేవుడు అన్నమాట. అవన్నీ మేము తిరుపతి పోయేటప్పుడు ఫొటోస్ దిగినాము. పైన ఇక్కడ ఒకటే సబ్జా, ఇక వేస్ట్ సామాను. అది బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు కూడా ఫ్రెండ్స్. ఇక్కడ అంతా ఇక బయట ఊకి చల్లి ముగ్గేస్తాం కదా,
ఎన్ని కొడతాను కానీ నోరు ఉందా?
ఆ సామాను మొత్తం ఇక్కడ పెట్టేసుకుంటాము. చెప్పులు అవి ఇవి, మా కర్ర, జాడకట్ట.
చూడు, అభిగారు ఉడుతున్నాడా?
ఫ్యాన్ అయితే పైన పెట్టినాం, ఎందుకంటే ఈ పిల్లలు ఫ్యాన్లో ఏలు పెడతారేమో అని ఫ్యాన్ పైన పెట్టేసినాము మంచం మీద. అప్పుడైతే ఫ్యాను కిందకే వచ్చేస్తుంది.
దాని అదే వస్తుంది.
దాని అంతలకు దా అదే రాదు, మేమే మళ్ళా కింద పెట్టేసాం వీళ్ళు వండుకున్నాక. ఇక మా అభి వాళ్ళ డాడీ కాడ చేరి ఆట పెట్టిండు బెలూన్స్తోన, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. నాని హాయ్ చెప్పు నాన్న, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇక అభి హాయ్ చెప్పు, నమస్తే పెట్టు. ఓకే thank you నాన్న, డన్. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య ఇక కూర్చున్నారు. ఇక ఇప్పుడు లంచ్ చేయాలి. ఇది బయట ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకు బాత్రూమ్ లెట్రూమ్ ఇక్కడ ఉండే, కానీ మొత్తం పోయింది రోడ్డు వచ్చి.
ఇంకా ఇది ముందు. ఇక ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి దండాలు కట్టినాం. బయటికి చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఫ్రంట్. మాకు ఈ ఏరియాలో బాత్రూమ్ లెట్రూమ్ ఇక్కడ ఉండేది. రోడ్డు వచ్చేసి పోయింది, మొత్తం తీసేసి టూ ఇయర్స్ అవుతుంది. ఓ ఫ్రెండ్స్, ఇగో పిల్లలు ఉన్నారు కదా, కాలువలో పడతారని ఇవన్నీ అడ్డం పెట్టేసినాము. డోరు, బాత్రూమ్ డోరు లే అవి. ఇగో ఇక్కడ కాలువ దగ్గర చెట్లు పెట్టేసిర్రు.
ఇక్కడ తడకలతోనే కనిపించేది అయితే బాత్రూము.
ఇదేమో బాత్రూమ్.
బాత్రూము ఇట్లా లోపల బస్తాలు కూడా కట్టాము, ఏమి కనిపించకుండా. ఇప్పుడు బాత్రూమ్ లాగా యూజ్ చేస్తున్నాము. ఏం చేస్తాము, రోడ్డు వచ్చి మొత్తం కటింగ్ పోయింది కదా, ఇంకా ఇలా యూజ్ చేస్తున్నాము. మొత్తం మూడు రూములు పోయినవి, లెట్రూమ్ బాత్రూమ్. జేసీబీ వచ్చి రోడ్డు కటింగ్లో మొత్తం కూల్ చేసినారు. ఇక్కడైతే రెండు రూములు ఉండే, బీరువా ప్లేస్లో ఇది క్లోజ్ చేసింది. కరెంట్ కలెక్షన్ కూడా ఇచ్చినాము. ఒకటి దేవుని రూము, ఇంకొకటి అర్ర. ఇక్కడైతే రెండు రూములు, బాత్రూమ్ ప్లేస్లో ఒక రూము. దేవునికి బాలమ్మ కానీ బాలమ్మని సపరేట్గా బాక్స్లో పెట్టినాం కదా, ఈ రూమ్లో పెట్టేవాళ్ళం బాలమ్మని. రోడ్డు కటింగ్లో పోయింది కానీ మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఇంతే. మా వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కనీసం ఈ వీడియో ఒక్కటన్నా Viral అవుతుందో లేదో, వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నవి. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.